ఒకసారి పచ్చని అడవిలో పికో అనే చిన్న ఎర్రపాండా దాహంతో నిద్రలేచింది. సూర్యుడు వెచ్చని కాంతిని అడవిలోకి చల్లగా పంపిస్తున్నాడు. పికో దాహం తీర్చుకోవడానికి నీటి కోసం వెతుకుతూ అడవిలో పరుగులు పెట్టింది. కొద్దిసేపట్లో అది ఆకులతో నిండిపోయిన ఒక చిన్న మురికి నదిని చూసింది. పికో ఆ నీటిని తాగేందుకు వెళ్ళింది. కానీ నీరు మురికిగా ఉండటం చూసి నిరాశపోయింది. ఇది తాగడానికి సరిపోదు, ఇంకో శుభ్రమైన నీరు కనుక్కుందాం అని ఆలోచించింది. తర్వాత పికో కొండలు ఎక్కింది, చెట్లపై నుండి దూకింది, ఇంకా చాలా దూరం వెతికింది. ఒక చోట ఇంకో నది కనిపించింది. కానీ అది చాలా లోతులో ఉంది, అందుబాటులో లేదు. మరొక చోట ఒక చిన్న నీటి తొట్టెలో నీరు తక్కువగా మిగిలి ఉంది. అది కూడా మురికిగా ఉంది. చాలా వెతికినా ఎక్కడా మంచి నీరు దొరకకపోవడంతో పికో మొదటి నది వద్దకు తిరిగి వచ్చింది. అది నది దగ్గర కూర్చుంది. నిశ్శబ్దంగా ఆ నీటిని చూసింది. ఆ తరువాత పికోకి ఒక ఆలోచన వచ్చింది. ఇది మురికిగా ఉంది కాబట్టి శుభ్రం చేస్తే ఎలా ఉంటుంది? పికో తన చిన్నపాటి చేతులతో ఆకులు, మట్టిని తీసి నదిని శుభ్రం చేయడం మొదలుపెట్టింది. కొద్ది కష్టంతో నీరు తిరిగి శుభ్రంగా మారింది. నది చక్కగా ప్రవహించడం మొదలైంది. పికో ఆ స్వచ్ఛమైన నీటిని తాగి సంతోషపడింది. ఆ నీరు చాలా తీయగా, చల్లగా ఉంది. పికో గర్వంగా నది దగ్గర కూర్చుంది. ఇప్పుడు ఇతర జంతువులు కూడా ఆ నదికి వచ్చి త్రాగగలుగుతున్నాయి.